నామమే ఒక అమృతనామం, అది ఎంతెంతో మధురమైన తీయని నామం, తీయని నామం. దేవుడే లేడనే మనిషున్నాడు, బాబా లేడను వాడు అసలే లేడు. దేవుడే లేడనే మనిషున్నాడు, బాబా లేడను వాడు అసలే లేడు. సాయి ప్రేమ పొందగలుగు జన్మమే ధన్యం, ఆ సాయి సేవ చేసుకొనుట ఎంతో పుణ్యం. సాయి నామమే ఒక అమృతనామం, అది ఎంతెంతో మధురమైన తీయని నామం, తీయని నామం. సాయంటే సర్వాంతర్యామిరా, ఇది ప్రతి మనిషి నమ్మే తీరాలిరా. సాయంటే సర్వాంతర్యామిరా, ఇది ప్రతి మనిషి నమ్మే తీరాలిరా. సాయి మనసు అమృతమే చిందురా, సాయి మందిరాన స్వర్గమే ఉందిరా ఉందిరా. సాయి నామమే ఒక అమృతనామం, అది ఎంతెంతో మధురమైన తీయని నామం, తీయని నామం. కరుణామయుడు సద్గురువు సాయి ఒక్కడే, అందరికీ ఇలవేలుపు సాయి ఒక్కడే. కరుణామయుడు సద్గురువు సాయి ఒక్కడే, అందరికీ ఇలవేలుపు సాయి ఒక్కడే. సాయి కొలువున్న ఇంటిలో లేనిది ఏది, సాయి కొలువున్న ఇంటిలో లేనిది ఏది. సాయి ప్రేమ సుధాయిక నుంచి నీది నాది. సాయి నామమే ఒక అమృతనామం, అది ఎంతెంతో మధురమైన తీయని నామం, తీయని నామం.